ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రైజ్ లార్డ్. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ముందు ప్రార్థన చేసుకుందాం. మోహనతుడా, మహాగణుడా, సరస్వతుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, పరిశుద్ధాత్మ గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవమైన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి తండ్రి మరలా నేను మందిరంలో మమ్మల్ని నిలబెట్టుకున్న విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినాను తండ్రి. మరి ఈ రోజు మళ్ళీ ఆరాధన కూడా ప్రభు నాయన యేసయ్య వచ్చిన బిడ్డలు అందరూ కూడా ఆశీర్వదించండి, దీవించండి. ఇప్పుడు నీ బిడ్డలు నాయన నీ బిడ్డలకి నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరిచి మానవ స్వరాన్ని మరుగుపరిచి దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ కృపను కుమ్మరించి నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకోమని ఇస్తున్నాము వచ్చినాను మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, అప్పుడు వారు ఓ ఇశ్రాయేలు, అప్పుడు వారు ఓ ఇశ్రాయేలు. నిర్గమకాండము ముప్పై ఒకటి అధ్యాయము పద్దెనిమిది వచ్చిన చదువుండి.
మరియు ఆయన సీనాయి కొండ మీద
మరియు ఆయన సీనాయి కొండ మీద
మోషేతో మాటలాడుట చాలించిన తరువాత ఆయన తన శాసనములు గల
మోషేతో మాట్లాడుట సాలించిన తర్వాత ఆయన తన శాసనమును గల రెండు పలకలను అనగా దేవుని వేళ్ళతో
రెండు పలకలను, అనగా దేవుని వ్రేలుతో వ్రాయబడిన రాతి పలకలను అతికించెను.
రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చింది. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మరి మోషేకి దేవుడు అటండి సీనాయి కొండ ఎక్కమని చెప్పిన తర్వాత మరి సీనాయి కొండ మీద నలభై రోజులు మరి నలభై రాత్రులు నలభై పగలు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు అటండి దేవుడు మోషేకి ఏం చేయడంటే తన చే రాతి చేత రాసిన ఆ రెండు రాతి పలకలనే దేవుడు ధర్మశాస్త్రాన్ని ఎవరికి ఇచ్చాడండి? మోషేకి ఇచ్చాడంట. ఆ రెండు రాతి పలకలు తీసుకోనంట మోషే కొండ దిగి ఎక్కడికి వస్తున్నాడండి? ఇశ్రాయేలు పాలెంలోకి వచ్చేస్తున్నాడంట. ఇశ్రాయేలు పాలెంలోకి వచ్చినప్పుడు ఈ యొక్క రాతి పలకలు తీసుకొని ఆ యొక్క మోషే మరి దేవుడు తనతో ఏమైతే చెప్పాడో, ఏమైతే ఆ రాతి పలకల మీద రాస్తున్నాయో అవన్నీ కూడా ఎవరికి అందించాలండి? ఇక్కడ ఉన్న ఇశ్రాయేలు అందరికి కూడా చెప్పాలి కనుక మరి అవి పట్టుకొని అంటే మోషే వస్తున్నాడంట. ఇది ఇలాగ ఏం జరుగుతుంది ఇక్కడ చదువుదామండి. కింద ముప్పై రెండో అధ్యాయము ఒకటో వచనం, ఒకటి మూడో వచనం చదవండి.
మోషే మోషే కొండ దిగకుండా తడుపు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడివచ్చి, లెమ్ము, మా మందిరం చూచుటకు నడుచుటకు ఒక దేవతను మాకొకరు చేయుము.
మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము.
ఐగుప్తులో నుండి మిమ్ము మమ్మును రప్పించిన ఆ మోషే ఆనువాడు ఏమాయెనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన ఆ మోషే అనివాడు ఏమైనో మాకు తెలియదని అతనితో చెప్పి చూసారంటే ఇక్కడ ఏంటంటే మోషే అట ఇంకా కొండ దిగుటాకి ఇంకేముందటండి, సమయం ఉందంట. ఆయనకి దిగి వచ్చేస్తాడంట. ఆ దిగి వస్తున్న సమయంలో ఇంకా కొంత సమయం ఉంది అనిపించుకునేటప్పుడు కంటండి ఇక్కడున్న ఈ యొక్క ఇశ్రాయేల్ అందరూ అంటండి అహరోను దగ్గరికి వెళ్ళారంటే, ఏంటయ్యా ఆ ఎర్ర సముద్రం రెండు పాయలకు చేసి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని ఏదో ఉద్ధరించేస్తానని అది చేసి ఇచ్చేసి చేసాడు కదా, అతనికి కనపడకుండా పోయాడేంటి, మాయమైపోయాడేంటి, ఏమైపోయాడు, ఎలాగైపోయాడు, ఏంటి మాకు ఏం అర్థం కావట్లేదు, నువ్వేం చేస్తావు ఎలా చేస్తావు మాకు తెలియదు, కానీ ఇప్పుడు మేము ఆరాధించడానికి మాకు ఏం కావాలా, ఒక దేవత కావాలి, దాన్ని మాకు మీరు చెయ్యాలి అనేసి అంటండి ఈ యొక్క అహరోను అంటే పట్టుపెట్టినప్పుడు ఈ అహరోను ఏం చేశాడంటండి, మరి వాళ్ళకి చివరిగా చెప్పవలసిందండి. అహరోను భయపడిపోయాడండి, అల్లిపోయాడంటండి. ఎందుకంటే ఇశ్రాయేలు అంటే వీళ్ళు చాలా ఇదే మనుషులు, నేను కానీ ఈ రీతిగా ఈ రీతిగా ఏమాత్రం వీళ్ళ మాటను కూడా నేను ఏమైనా చేస్తానండి, రాళ్ళతో ఒకటి నన్ను ఇక్కడ ఏమైనా చంపేస్తారేమో భయపడిపోయాడంటండి. వాళ్ళకి భయపడటండి వాళ్ళకి ఏమని చెప్పాడు చదవను మూడవ వచనం.
రెండు. అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చిరి.
అందుకు అహరోను మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను వద్దకు తెచ్చి ఏం చెప్పాడంటే అండి, అయితే ఒక పని చేయండి, మరి మీకు కావాలంటున్నారు కాబట్టి మీరు ఆరాధించుకోవడానికి ఒక దేవత మీరు కావాలంటున్నారు కనుక ఒక పని చేయండి. ఏమని అంటున్నాడండి, మీ భార్యల దగ్గర, మీ భర్తల దగ్గర, మీ బిడ్డల దగ్గర, ఎవరెవరి దగ్గర అయితే ఏ బంగారం ఉందో ఆ బంగారం అంతా కూడా నా దగ్గర తీసుకొని రండి అన్నారు. ఆ బంగారం అంతా ఎక్కడదండి? దేవుడు ఉచితంగా ఇశ్రాయేలు మరి ఐగుప్తు దేశంలో బానిసత్వం చేస్తున్న సమయంలో దేవుడు అటండి ఇశ్రాయేలు వచ్చేస్తున్నప్పుడంట ఆ ఐగుప్తులు మనసును మార్చాడంట. దేవుడు చేసిన అద్భుత కార్యాలు, దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు చూసి ఐగుప్తులు అంటండి భయపడిపోయారంట. అయ్యో ఆ దేవుడు అంత గొప్పవాడా అనేసి ఆ దేవుడి బిడ్డలు కనుక వీళ్ళు వీళ్ళు మన దగ్గర ఎంతో కాలం కష్టపడి పనిచేశారు కనుక మనం వీళ్ళకి మనకి వీళ్ళకి మనం ఇవ్వాలి, వీళ్ళు రుణం తీర్చుకోవాలని ఉద్దేశంతో ఏం చేస్తారంటండి, వాళ్ళ దగ్గర ఉంటండి ఎండి నాది బంగారం నాది అని దేవుడు సెలవిస్తున్నాడు కదా, అటు రీతిగా నా దగ్గర ఉన్న ఎండి బంగారం మంచి మంచి పట్టు వస్త్రాలు ఎన్ని అన్ని సమస్తానంటే ఎవరికి ఇచ్చారంటండి, ఇశ్రాయేల్కి ఇచ్చారంటండి. అవి ఇచ్చినప్పుడు అవి ఎవరిని దేవుడు ఏం చెప్పాడండి, అవి మీకు మీ పిల్లలకి వాటిని పెట్టుకోమని చెప్పాడు. అలా పెట్టుకున్న సౌలు ఇప్పుడు ఏమంటున్నాడండి, అహరోను అవి తీసుకొచ్చేసి ఇక్కడ నా దగ్గర తెమ్మన్నాడు, తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత మరి అహరోను ఇక్కడ ఏం చేస్తున్నాడో చదవమ్మా. నాలుగు.
అతడు వారి యొద్ద
అప్పుడు నాలుగు
అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగలతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసిన చూడగా దూడగా చేసెను.
అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పొగరతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసి దూడ దూడగా చేసెను.
అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి.
అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే. చూసారండి ఎంత మూర్ఖత్వం, ఎంత అహంకారమో, ఎంత మరి ఎలా ఉన్నారు ఈ జనం చూసారా. ఎవరంటండి వీళ్ళ ముందర ఓ బంగారంతో ఒక దూడను చేసుకొని అక్కడ పెట్టుకున్నారు. అది పెట్టుకునేదాన్ని అంటున్నారండి, మమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చినా ఇశ్రాయేలు దేవుడు నువ్వే అని అంటే దానికి పేరు పెట్టారండి.
ఇశ్రాయేలు.
చూసారు ఎంత ఎంత మూర్ఖత్వం, ఎంత అహంకారంగా ఉన్నారు, ఎంత మూర్ఖత్వంగా ఉన్నారు చూసారండి. ఇక్కడ మరి మేలు చేసిన దేవుడు మర్చిపోయారు. వాళ్ళు సొంతంగా చేసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న సొమ్ములతో, వాళ్ళకున్న చెవులకి, కాళ్ళకి, ముక్కులకి ఉన్న బంగారంతో ఏం చేశారు చెప్పండి? ఆ యొక్క అక్కడున్న అహరోను యొక్క మాట విని అహరోను భయపడడం వల్ల ఖచ్చితంగా అహరోను వాళ్ళకి చెప్తే వాళ్ళు తప్పుడు పని చేయరు. అహరోను కూడా అక్కడ చెప్పలేదు కనుక వాళ్ళు ఏం చేశారు చెప్పండి? అతను ఏమన్నాడంటే, అయితే నేను చేసిస్తాను రండి తీసుకురండి అనగానే అతనే చేసి ఇచ్చాడంట. చేసిస్తాను తీసుకొచ్చి అక్కడ పెట్టి, ఓ ఇశ్రాయేలు, మమ్మల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చావయ్యా, మేము బానిసత్వంలో, కష్టంలో, బాధలో, ఆ పరో చేతిలో దెబ్బలు తింటూ, ఆ పరో చేతిలో బానిసత్వం చేసుకుంటూ మేము మా పిల్లలు నలిగిపోతుంటే మేము ఏడుస్తూ ప్రార్థన చేసినప్పుడు మా కన్నీరు తుడటాకే నువ్వు ఒక గొప్ప కార్యం చేసావయ్యా. ఎర్ర సముద్రాన్ని ఎండిపాలుగా చేసి ఆరణ్యాలు నడిపించి మమ్మల్ని బయటికి తీసుకొచ్చావయ్యా. మాకు కావాలంటే ఏమిచ్చావు నాయనా? నువ్వు ఆహారం ఇచ్చావు, మన్నా కురిపించావు, ఇన్ని అద్భుతాలు చేసావు, బండ నుంచి నీళ్లు ఉపయోగించావు, ఇన్ని ఆశ్చర్యకార్యాలు అద్భుతకార్యం చేసిన దేవుడు నీవే ఇదిగో అనేసి అంటండి. ఆ యొక్క బొమ్మలు చేసుకుని ఏం ఏ రూపం చేశారండి వాళ్ళు? ఒక దూడ రూపాన్ని చేసుకున్నట్టండి. ఆ దూడకు నమస్కారం చేస్తూ ఆ దేవు ఆ యొక్క దూడకు పూజలు చేస్తూ అక్కడ అంటండి, పేరైతే ఎవరు చెప్పండి? దేవుడి పేరు పెట్టారు. అక్కడ చేస్తున్న చేష్టలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి చెప్పండి? సైతాన్ చేష్టలు ఉన్నాయండి. వాళ్ళు చేస్తున్న చేష్టలు బాగాలేదు కానిటండి, వాళ్ళ హృదయంలో మాత్రం ఏమంటున్నారు చెప్పండి? మమ్మల్ని తీసుకొచ్చింది ఓ ఇశ్రాయేలు నీవే అనేసి అంటండి. అక్కడ ఆ రీతిగా చేస్తున్నారు. అటువంటి సమయంలో ఇక్కడ చూద్దామండి. తర్వాత అహరోను అది చూసి దాని ఎదుట ఒక బలిపీఠం కట్టించును.
అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠం కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవా
మరియు అహరోను రేపు యెహోవాకు
నా నాకు పండుగ జరుగునని చాటింపగా, మరునాడు వారు ఉదయం లేచి దహన బలులను సమాధ సమాధాన బలులను నర్పించిరి.
యెహోవాకు పండగ జరుగునని చాటింపగా మరునాడు వారు ఉదయం లేచి దహన బలులను సమాధాన బలులను నర్పించిరి.
అప్పుడు జనులు తినుటకు త్రాగుటకును కూర్చుండి అడుగుటకు లేచిరి.
అప్పుడు జనులు తినుటకును తాగుటకును కూర్చుండి ఆడుటకు లేచి. చూసారండి, ఏమంటున్నాడు మళ్ళీ ఏమన్నాడండి? ఎవరండి ఏం చెప్పాడంటండి? రేపు దేవునికి పండగ. ఎప్పుడండి? రేపు.
రేపు.
మరి బొమ్మ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి చెప్పండి? ఒక పండగ చేయాలి. అక్కడ మళ్ళీ ఏం చేసి బలిపీఠం కట్టేశాడంట. అంటే దాన్ని అక్కడ ఏం చేసి స్థాపించాడనమాట అండి. అక్కడ ఒక బలిపీఠం కట్టి దాని మీద పెట్టి ఈ రోజు ఏం చేయాలంటే పండగ చేసి మీరు పూజించి మీరు ఇష్టం వచ్చిన తాగి మీరు ఇష్టం వచ్చినట్టు తిని మీరు ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్ కడితే మీరు ఏం చేసినా ఏమీ పర్లేదు, మీరు ఏం చేసినా పర్లేదు, ఇక్కడ ఇక్కడ మాత్రం ఈ పండగ ఆచరించండి. ఎవరు చెప్పారండి? అహరోనే చెప్పాడండి. అహరోని దేవుడు ఎలా ఎన్నుకున్నాడండి? యాజకుడిగా ఎన్నుకున్నాడు. దేవుడి బిడ్డలనే నడిపించిన నాయకుడిగా ఎన్నుకున్నాడు, యాజకుడిగా ఎన్నుకున్నాడు. ఆ యాజకుడు ఇక్కడ ఏం చేశాడు చెప్పండి? ఈ ప్రజల్నే తప్పుడు మార్గం నడిపించడానికి మరి దారి కనబడుతుందండి. ఇక్కడ అహరోను చేసింది చాలా తప్పు అండి. అహరోను ఏం చేశాడు చెప్పండి? వాళ్ళకి మన మన దేవు మనల్ని ఐగుప్తు దేశం తీసుకొచ్చిన మన నాయకుడు దేవునితో మాట్లాడటానికి ఉన్నాడు, అక్కడికి వెళ్ళాడు, దేవుడి దగ్గరికి వెళ్ళాడు, వస్తాడని చెప్పడం మానేసి వీళ్ళని తప్పుడు మార్గం నడిపించాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది ఏం చేస్తున్నారు చెప్పండి? నిజమైన సత్యమైన దాన్ని చెప్పలేదు కానీ అసత్యం వైపు మాత్రం ఎక్కువగా నడిపించడం ట్రై చేస్తున్నారు అనమాట. ఇక్కడ అహరోను కూడా అదే పొజిషన్లో ఉన్నాడు, ఆ రీతిగానే ఉన్నాడు. ఆ రీతిగానే ఏం చేశాడు చెప్పండి? వాళ్ళని ఏమంటున్నారండి? యెహోవాకు పండుగ చేద్దామంటున్నాడు. అక్కడ పైన ఏముంది చెప్పండి? వాళ్ళ బలిపీఠం మీద ఏం పెట్టుకున్నారు చెప్పండి?
వాళ్ళ బంగారంతో చేసిన ఒక దూడను పెట్టుకున్నట్టండి. దాని ఎదుట వాళ్ళు ఏం చేస్తున్నారంటండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తాగుతున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టానుసారంగా వాళ్ళు ఆ రీతిగా ఉన్నారనేసి అంటే ఇక్కడ బైబిల్లో వాక్యం స్పష్టంగా రాసి రాయించబడింది కనుక ఆ వాక్యం ఈరోజు మరి చెప్పడానికి కృప కలిగింది. చూసారండి, ఎంతటికి కారకులు ఎవరంటే అండి అహరోను మాత్రమే. తను భయపడడం వల్ల, తను ప్రజలు ఏదో చేస్తారనేసి అలా చేయడం వల్ల అక్కడ ప్రజలందరూ ఏమైపోయారు చెప్పండి, పాడైపోయారు. నిజ దేవుణ్ణి వాళ్ళ బాధల్లో, వాళ్ళ కష్టాల్లో, వాళ్ళ సమస్యల్లో, వాళ్ళ వేదల్లో బయటకు తెచ్చుకొచ్చిన దేవుడిని మర్చిపోయి వ్యర్థమైన వాటి వైపు చూసి వ్యర్థమైన దాన్ని ఏం చేస్తున్నారు చెప్పండి, వాళ్ళు పూజిస్తున్నారటండి. ఇక్కడ చూద్దామండి తర్వాత ఏడో వచనం అమ్మ.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు తిరిగి నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నువ్వు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి.
నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకునురనెను.
వారికి నియమించిన తోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలి అర్పించి, ఓ ఇశ్రాయేలు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకుందని. చూసారండి, దేవుడికి మోషేకి ఏమీ తెలియదు, కానీ దేవుడికి సమస్త ఎరుగున్న దేవుడు, సర్వసృష్టికర్త, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తున్నారో అని ఆయన తెలుసుకొని కానీ చెప్తున్నట్టు అంటే, ఓ ఓ మోషే నువ్వేమనుకుంటున్నావు, కానీ ఇదిగో నా ప్రజలు నేను తీసుకొచ్చానే, నేను ఐగుప్తు దేశం నేను తీసుకొచ్చిన ప్రజలు ఏమైపోయారండి, చెడిపోయారు. వాళ్ళు ఏమైపోయారంటే చెడిపోయారు. నా మాట వినలేదు, నా మాట వినకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు దూడని చేసుకొని దాన్ని సాగిలు పడుతున్నారు, దాన్ని పూజ చేస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా ఉన్నారు కనుక వాళ్ళు ఎవరు వాళ్ళు ఎటువంటి ప్రజలు అడిగి చెప్తున్నారండి. కింద ఏమన్నారు చూడండి, అటువంటి ప్రజలు చెప్తున్నారు చూడండి వాళ్ళు.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచియున్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూసి ఉన్నాను, ఇదిగో వారు లోబడినల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండకుము, నా కోపము వారి మీద నుండెను, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్పగా జనముగా చేసితినని మోషేతో చెప్ప.
కావున నీవు ఊరకుండకుము, నా కోపము వారి మీద నుండును. నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసెదనని మోషేతో చెప్పగా,
ఇక్కడ ఏమంటున్నాడంటే అండి, వాళ్ళు పాపం చేశారు, వాళ్ళు తప్పు చేశారు కనుక నేను వాళ్ళు కాల్చివేస్తాను, నేను వాళ్ళకి శిక్ష వేస్తాను, కనుక నిన్ను మాత్రం నేను ఆస్వాదిస్తాను, నీ నువ్వు ఏ రీతిగా నా మాట నీ నాకు లోబడ్డావో నేను అలా చేస్తాను. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో లోబడనని ప్రజలు. దేవుని మాటకు లోబడకపోతే అంటే చాలా కష్టం అంటండి. మనం ఎప్పుడైతే మరి ఈ లోకంలో ఉంటూ మనము నిజ దేవుణ్ణి తెలుసుకొని కూడా మరి దేవుడిని సరైన మార్గంలో మనం వెతకపోతే, సరైన మార్గంలో సక్రమైన మార్గంలో దేవుని సన్నిధానానికి రాకపోతే అంటండి, అప్పుడు అంటే దేవుడు మాట్లాడినట్టు మనం వింటలేదంట, దేవుడికి లోబడతలేదంట. ఎవరికి లోబడిపోతున్నామండి? ప్రజలకు లోబడిపోతున్నాం, మనుషులకు లోబడిపోతున్నాం, మనుషులకు భయపడిపోతున్నాం.
మనుషు
ఇక్కడ మోషే ఒక నా ఒక అహరోను ఒక యాజకుడిగా ఉంటూ కూడా ఏం చేయడు చెప్పండి? ప్రజలకు లోపడిపోయి ప్రజల తప్పుడు మార్గంలో నడిపించడాకే మరి దారి చూపించేసాడంటండి. అయినప్పటికీ దేవుడు ఎన్ని ఎరుగున్న దేవుడు కనుక అంటున్నాడు, నా కోపం వాళ్ళ మీద రగిలిపోతుంది, నీ మీద కాదు, నాకు చాలా కోపంగా ఉంది. ఎందుకంటే నేను ఐగుప్తు దేశంలో ఏ పరిస్థితులు ఉండేవారు, ఏ ఎలాంటి పరిస్థితుల్లో బాధపడుతున్న వాళ్ళు నేను ఎటువంటి స్థితిలో ఎటువంటి స్థితిలో తీసుకొచ్చాను, ఇదంతా మర్చిపో ఓ ఇశ్రాయేలు అనేసి మరి దానికి సాగిలి పడుతున్నారు కనుక నాకు చాలా కోపంగా ఉంది కనుక అనేసి అంటండి దేవుడు అంటండి ఆగ్రహంతో ఉన్నప్పుడంట ఆ యొక్క మోషే మరి దేవుడిని ఏ రీతిగా బతిమాలుకుంటున్నాడో చూద్దామండి. కింద పదకొండవ వచనము, మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద
మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొని, యెహోవా, నీవు మా మహాశక్తి వలన, బాహుబలం వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండు మండనేలా?
నీ కోపం అని ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు మహాశక్తిమంతుడు, నువ్వు సర్వశక్తిమంతుడు, గొప్పవాడువు, నువ్వు నీ ప్రజలైనా మరి ఇశ్రాయేలీని ఐగుప్తు దేశంలో వాళ్ళ కష్టం చూసి, వాళ్ళ బాధను చూసి, వాళ్ళ వేదన చూసి నువ్వు వాళ్ళని బయటికి తీసుకొచ్చావు కదా అయ్యా, మరి తీసుకొచ్చి నువ్వే అలా మండిపోతే ఎలాగయ్యా, అలా నువ్వు బాధపడిపోతే ఎలాగయ్యా, అలా నువ్వు కోపపడిపోతే ఎలాగయ్యా, నీ యొక్క కోపాన్ని తగ్గించుకో అనేసి అంటే వాళ్ళ తరపున ఎవరు మాట్లాడుతున్నారండి? మధ్యవర్తిగా ఉన్న మోషే నాయకుడు మాట్లాడుతున్నాడంట. వాళ్ళ తరపున మరి దేవుడి దగ్గర నుంచి రాతి పలకలు తీసుకుని వచ్చాడు కదా మోషే, ఇంకా రాతి పలకలు తీసుకురాలేదు, తీసుకురాలేదు సిద్ధంగా ఉన్నాడు, ఇంకా ఇశ్రాయేలు మధ్యకి రాలేదు. రాకుండా కొండ మీద ఉన్నప్పుడే దేవుడు అంటండి ముందుగానే ఎవరికి బయలుపరిచాడండి? మోషేకు బయలుపరిచేసి మోషే నాగమని చెప్పి మోషేకి మాటలన్నీ మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న సమయంలో మోషే దేవునితో చెప్తున్నాడంట, అయ్యా నీ కోపాన్ని తగ్గించయ్యా, వాళ్ళ మీద కోపపడొద్దయ్యా, ఎందుకంటే నువ్వే తీసుకొచ్చావు నీ బహుబలం చేత, నువ్వు చా చాచిన చేతి చేత ఐగుప్తు దేశంలో నువ్వు తీసుకొచ్చావు కదా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోడయ్యా, ఒక్కసారి వాళ్ళనే క్షమించండి అయ్యా అనేసి దేవుడు అంట. మరి మోషే అంటే దేవుని ఎదుట బతిమాలుతున్నాడటండి. ఇక్కడ చూద్దామండి, పన్నెండు ఆ కొండల్లోయలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లు కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తులు ఎలా చెప్పుకొని వలెను?
ఆయన కొండల్లో వారిని చంపునట్లును, భూమి మీద నుండి వారిని నశింపచేయనట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాన్ని గూర్చి సంతాపపడును.
నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాన్ని గూర్చి సంతాపం. చూసారండి ఏమంటున్నాడండి, అయ్యో ఆ కొండల్లోంచి ఆ భయంకర పరిస్థితిలోంచి వాళ్ళ దేవుడు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ దేవుడు శిక్షించాడనేసి అన్యులు ఐగుప్తులు చెప్పుకుంటారయ్యా. అలాగ ఐగుప్తులు చెప్పుకోకుండా ఉండాలంటే నీ కోపాగ్నిని ఏం చేసుకోవాలి తప్ప తగ్గించుకోవాలి అనేసి అంటే మరలా బతిమాలుతున్నాడు. రెండో మరి మరలా దేవుడిని ఎవరిని బతిమాలుతున్నాడండి మోషే?
మోషే.
దేవుడు ఎందుకు బతిమాలుతున్నాడండి అంటే మరి దేవుడి పట్ల మరి ఆయన ఎలా ఉన్నాడంటే మోషే విశ్వాసంతో ఉన్నాడు, నమ్మకంతో ఉన్నాడు. దేవుడు నిజంగా తెలిసి తెలియక ఏదైనా తప్పు చేస్తే క్షమించే దేవుడు ఉన్నాడు కనుక, ఆయన కనికరమూర్తి జాలిగల దేవుడు కనుక ఇశ్రాయేలు తెలియక చేసిన తప్పును దేవుడు క్షమిస్తాడని మరి అతనికి ఏం కలిగి ఉందంటే అటువంటి ఒక మనసు కలిగింది కనుక ఆ మనసుతోటే దేవుడు అటండి బ్రతిమాలుకుంటున్నాడంట, అయ్యా నా ప్రజల పక్షాన్ని నీకు నేను అడుగుతున్నానయ్యా, నీ కోపాగ్ని మళ్ళుకొని నీ ఆగ్రహాన్ని విడిచిపెట్టి నీ నీ యొక్క ఇశ్రాయేలుని నువ్వు కాపాడమనేసి అంటండి దేవుడు అడుగుతున్నాడు. మళ్ళీ ఏమని అడుగుతున్నాడు తెలుసండి? పదమూడవ వచనం చదవమ్మా.
నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొనుము.
నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొను.
నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానముకు ఇచ్చెదనను.
నీవు వారితో ఆకాశ నక్షత్రం వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానంకి ఇచ్చిదని వారు నిరంతరము హక్కుదారులగుదురని వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పేది.
వారు నిరంతరం దానికి హక్కుదారులగుదురని వారితో నీతోని ప్రమాణం చేసి చెప్పితవనెను.
ఏమంటున్నాడంటే, అయ్యా నువ్వు మర్చిపోయావుమనయ్యా, నీ ప్రజలైన అబ్రహాము ఇస్సాకు యాకోబులతో నువ్వేం చెప్పావయ్యా, నువ్వేమైనా వాగ్దానం చేసావయ్యా, అవన్నీ మర్చిపోయావునయ్యా. నీ యొక్క సంతానాన్ని నేను నేను ఆశీర్వదిస్తానన్నావు, నీ సంతానాన్ని నేను అభివృద్ధిలో తీసుకొస్తాను, నీ సంతానం అభివృద్ధిలో తీసుకొచ్చేదే కాదు ఈ దేశాన్ని ఇచ్చేస్తానన్నావు కదయ్యా. ఇప్పుడు ఏంటయ్యా బాబు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు ఏంటయ్యా అనేసి ఏంటండి మరలా ఒక దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని అంటే జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే మనం కూడా ఒకసారంట మన బిడ్డల కోసం, మన భర్తల కోసం, మన బంధువుల కోసం, మన స్నేహితుల కోసం మనం తీసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఈ ఒకప్పుడు ఈ రీతిగా వాగ్దానం చేసావు కదా, ఇలా ఈ సంవత్సరం ఈ వాగ్దానం చేసావు కదా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎందుకయ్యా మళ్ళీ నా కుటుంబంలో ఇటువంటి సమస్యలు, ఎందుకైనా బిడ్డల పట్ల ఇటువంటి గలిబిలు, ఎందుకైనా బిడ్డలు చదువులు వెనక్కి పడిపోతున్నారు, ఉద్యోగాలు లేక వ్యాపారం లేక ఎంతమంది అయితే మరి బాధల్లో కష్టంలో ఉన్నారో అందరూ ఏం జ్ఞాపకం చేసుకోవాలటండి, దేవుడు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవాలంట. అది ఎవరు జ్ఞాపకం చేస్తారు? నీ సమయం మోషే జ్ఞాపకం చేస్తున్నాడు కనుక నువ్వు కూడా దేవునికి ఒకసారి ఎందుకనయ్యా ఈ నెల ఏడో నెలలోకి వచ్చానయ్యా, ఇంకా నా పరిస్థితి మారలేదా, ఏడో నెలలో కూడా ఇదే స్థితిలో ఉన్నానయ్యా, ఈ నెలలోనే నువ్వు కరుణ చూపించాలి, ఈ నెలలోనే నువ్వు కటాక్షించాలి, నా కుటుంబాన్ని ఆస్వాదించాలి, నా బిడ్డను ఆస్వాదించాలి, నా భర్త చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురావాలి, నా బిడ్డలకి ఉద్యోగాలు రావాలా, నా బిడ్డలకి ఈ సంవత్సరం ఈ నెలలోనైనా వివాహం కావాలయ్యా, ఈ నెలలో నా బిడ్డలకే గర్భఫలం కావాలా, ఈ నెలలోనే సరే మేము ఇల్లు కొనుక్కోవాలా, ఈ నెలలోనే సరే మేము పొలం అమ్మాలి. ఇలా ఏదైతే ఎవరు మరి హృదయాల్లో ఏముందో, ఎవరి కుటుంబంలో ఏ ఏ యొక్క అవసరం ఉందో ప్రతి అవసరం అంటే ఎవరి దగ్గర పెట్టాలండి?
దేవుని దగ్గర
దేవుని దగ్గర పెట్టాలి. దేవుణ్ణి అడగాలట. అడుగుడు మీకు ఎప్పుడైనా చెప్పిన దేవుని మాటని జ్ఞాపకం చేసుకుని అడిగినప్పుడు దేవుడు సమస్తానే అనుగ్రహించే దేవుడు.
ఇస్తా.
నువ్వు బాధపడితే ఆయన చూసి నవ్వే దేవుడు కాదు, కానీ నీ బాధను నీ కష్టాన్ని చూసి ఆయన ఒకవేళ తెలియక నువ్వు చేసిన తప్పును బట్టి ఆయన కోపపడినా మరలా ఆయన నేను చేత చెప్పండి, ఆయన కృపచేత మరలా నిన్ను క్షమించి నీ పట్ల ఆయన జాలి చూపించి దేవుడు కనపడతాడు. కనుక మోషే అటండి ఆ యొక్క ఇశ్రాయేలుకి చేసిన అబ్రహాము ఇస్సాకు యాకోబులు చేసిన వాగ్దానాన్ని అంటే జ్ఞాపకం చేస్తున్నాడు అంటండి. తర్వాత పద్నాలుగో వచనం కూడా చదవమా.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసిందని చెప్పిన కీడు గూర్చి సంతాపపడెను.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసినదని చెప్పిన కీడు గూర్చి సంతాపడినప్పుడు ఎప్పుడైతే ఇదంతా చెప్పడంతో అప్పుడు అంటే దేవుడు అంటండి ఇశ్రాయేలు జనాలకంట కీడు చేయకుండా సంతాపడ్డాడంట, శాంతించాడంట, సమాధానం పడ్డాడంట. సర్లే అయితే అనేసటండి మోషే చెప్పిన ఒక విధానాన్ని అంటండి దేవుడికి అంగీకారమైంది కనుక దేవుడు అంటండి ఇశ్రాయేల్ని అంట ఆయన క్షమించే దేవుడిగా అక్కడ కనిపిస్తున్నాడు అటండి. మనం ప్రార్థన చేసుకుందామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోహనుద్ర మహాగండ సరస్వత నాదా పరిశుద్ధాత్ముడా యేసయ్య అవును ప్రభు నాయన యేసు ప్రభు మా జీవితాల్లో మా కుటుంబాల్లో నాయన నువ్వు ఎన్నెన్నో అద్భుతాలు ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు చేసావయ్యా. మా పాపరాత జీవితాన్ని మార్చి మమ్మల్ని నిలబెట్టుకున్నావయ్యా. అయినప్పటికీ కూడా ప్రభా నాయన మేము తండ్రి లోబడిన బిడ్డల్లాగానే ఉన్నాము తండ్రి నాయన. అలనాడు మా పితరులు యొక్క ఎలాగైతే ప్రభా నీకు లోబడకుండా ప్రభు నాయన దూడను చేసుకుని ఎలాగైతే సాగిలు పడ్డారో ప్రభా అటు రీతిగా మేము కూడా అనేక విషయాలు తప్పిపోతున్నామయ్యా.
అవును తండ్రి.
దయచేసి క్షమించయ్యా, కనికరించయ్యా, కటాక్షించయ్యా. ఇదిగో నాయన నీ బిడ్డలు నీ బంధువులు ఎంతమంది అయితే ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నారో ప్రభా వారి కుటుంబాల్లో తండ్రి చీకటి పారిపి వెలుగు కలుగునుగాక, చీకటి శక్తులు బంధించి అంధకార శక్తులు లాయపచ్చి నాయన ప్రతి కుటుంబానికి నువ్వు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నావయ్యా, నీ సంతానాన్ని విస్తరింప చేస్తానన్నావు, నీ సంతానానికి ఈ యొక్క దేశాన్ని ఇస్తానన్నావు, ఈ భూమిని ఇస్తానన్నావు కదా తండ్రి నాయన. పరిశుద్ధాత్మ ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ప్రభు నాయన శాపం నుంచి పాపం నుంచి నీ బిడ్డలకు ఏసు నామములో విడుదల కలుగును కాక తండ్రి నాయన. కుటుంబంలో వేడిపడి చేస్తున్న ప్రతి సమస్య ఏసు నామములో కొట్టి వేయబడిన కాక ఏసు రక్తంతో ప్రతి కుటుంబానికి వెలుగు కలుగును కాక. ప్రతి కుటుంబంలో తండ్రి రాజా రక్షగా నీ గంప నీ పిండి పిసుకుతో ఆశీర్వదిస్తాను తండ్రి.
అవును తండ్రి.
అటు రీతిగా ఆశీర్వదించమని అడుగుతున్నాడు.
యేసయ్యా, నీకు వందనాలు తండ్రి.
వారి అవసరాలు వాకరాకల్లో ఏసునామములో తీర్చమని అడుగుతున్నాను తండ్రి నాయన.
వందనాలయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
సహాయం చేయండి. వంకర బిడ్డలకు వివాహాలు జరిగించండి అయ్యా, ఉద్యోగాల బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా నాయన. గర్భఫలాన్ని బిడ్డల విషయంలో గర్భఫలాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. ఎంతోమంది బిడ్డలు నాయన ఎగ్జామ్ రాస్తున్నారు పరీక్ష నిమిత్తం తండ్రి నాయన ఎగ్జామ్ రాసి ప్రభు తండ్రి ఉద్యోగాలు ఇచ్చి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల ప్రభు నాయన నిశ్చయముగా తండ్రి నాయన ఉద్యోగాలు ఇచ్చే కృప ఏసు నామములో కలుగును గాక, అడ్డు తొలగిపోను గాక, అద్భుతము జరుగును గాక తండ్రి. మీరు ఆశీర్వదించిన మీరు దీవించమని అడుగుతున్నాను నాయన. యేసయ్య పరిశుద్ధాత్మ తండ్రి గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలకు తగిన సమయం ఆరోగ్యం బిడ్డ పుట్టే కృప దయచేయండి అయ్యా. ఈ రోజు ఆపరేషన్ చేసిన బిడ్డలందరూ కూడా ప్రభా నాయన మంచిగా ఆపరేషన్ జరిగి క్షేమంగా బయటకు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. మా భారతదేశంలో ప్రజలందరినీ దీవించడం ఆశీర్వదించడం ప్రభా తండ్రి. ప్రతి చారిత్రక సంఘాల పట్ల నీ కృప నీ కాపుదల నుంచి తండ్రి నాయన అన్ని సంఘాలు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. మా భారతదేశానికి ఎటువంటి నాయన ఉగ్రత రాకుండా తండ్రి నాయన ప్రకృతి వికృతి నుండి కాపాడమని అడుగుతున్నాను తండ్రి, సహాయం చేయమని అడుగుతున్నాను నాయన. రాష్ట్ర యూట్యూబ్ ద్వారా ఎంతమంది ఈ వాక్యాన్ని వింటున్నారో బాబయ్య వాళ్ళ కుటుంబంలో సమస్యలు వాళ్ళ కుటుంబ నా బిడ్డల పట్ల వాళ్ళ తండ్రి వాళ్ళకున్న ప్రతి విషయాల్లో కూడా ప్రభు ఏసునామములో విడుదల కలుగునాకేస్తు రక్తంలో పరిశుద్ధాత్మ తండ్రి నాయన. వేడుపొడి చేతన ప్రతి దుష్ట శక్తులు అంధకార శక్తులు ఏసునామములో లయమైపోను కేస్తు రక్తంలో తండ్రి నాయన. ప్రతి కుటుంబానికి వెలుగును అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. ఏడవ నెలలో తండ్రి నాయన ఈ మొదటి వారాన్ని ప్రభు తండ్రి నాయన నీ బిడ్డలు కారుస్తున్న కన్నీరుని మీరు చూసి బావ్య వాళ్ళ కుటుంబాలకు వేస్తున్నామని విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి, విడిపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. రక్షణ లేని బిడ్డకి రక్షణ దయచేయండి అయ్యా, మారు మనసు లేని బిడ్డకి మారు మనసు దయచేయండి, పరిశుద్ధాత్మ లేని బిడ్డకి పరిశుద్ధాత్మ దయచేయండి అయ్యా తండ్రి నాయన. ఏసి ఎంతమంది బిడ్డలు అయితే ప్రభు తండ్రి ఇదిగో తండ్రి నాయన నాయన వేదనతో దుఃఖంతో కన్నీరు కారుస్తున్నారు తండ్రి నాయన. బిడ్డలను పోగొట్టుకుని తండ్రి, భార్యలు పోగొట్టుకుని భర్తలు పోగొట్టుకుని ప్రభు నాయన అనేక రీత్యులుగా ప్రభు తండ్రి ఇదిగో నాయన వేదనతో దుఃఖంతో కన్నీళ్ళు కారుస్తున్న కుటుంబాలకు యేసు రక్తంలో విడుదల దయచేయండి తండ్రి. వాళ్ళని ఓదార్చండి ప్రభా, వాళ్ళకి ఓదార్పును అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్ముడా, యేసు రక్షక నాదా, అద్భుతాలు చేసిన దేవుడా, నీ బిడ్డలకే ఆశ్చర్యకారులు అద్భుతకారులు చేయండి. రిక్షా డ్రైవర్ కానీ విమాన డ్రైవర్ కానీ కృప నీ కాపుదల నుంచి ప్రతి బండి ముందు మీరు నడిపించి ప్రభు నాయన వాళ్ళు క్షేమంగా సురక్షిత గృహాలకు వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు నాయన. వాళ్ళ చేతుల కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురండి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వ్యాపారాలు కూడా అభివృద్ధిలోకి వచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. పొలాలు స్థలాలు అమ్మాలనుకున్న బిడ్డలు త్వరగా ముడిపెడు కృప ఏసునామంలో కలగజేయండి తండ్రి. గృహాలు కొనుక్కోవాలని ఆశ ఎదురు చూసిన బిడ్డలకు నాయన త్వరగా ఆర్థికపరమైన సహాయం అందజేసి వారి గృహాలు కొనుక్కునే కృప దయచేయండి తండ్రి. ప్రభుత్వం ద్వారా పట్టా వస్తుంది ఆశ ఎదురు చూస్తున్న బిడ్డలకు అందరూ కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ఈ కృప చేత నింపి నడిపించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. God bless you.